నమస్కారం, ఆంధ్రప్రదేశ్ వార్తలకు స్వాగతం. ఈరోజు జూన్ ఎనిమిది, రెండు వేల ఇరవై ఐదు నాటి ముఖ్య విశేషాలు ఇప్పుడు చూద్దాం. రాజకీయ రంగం నేటి కీలక పరిణామాలు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నేడు రాష్ట్రంలో కీలక అంశాలపై దృష్టి సారించారు. ఇటీవల సాధించిన ఎన్నికల విజయం, కూటమి ప్రభుత్వ భవిష్యత్ పాలనపై విస్తృత సమీక్షలు జరుపుతున్నారు. కేంద్రంలో ఎన్డీయే ప్రభుత్వం ఏడాది పాలన పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ నెల పన్నెండున రాష్ట్రవ్యాప్తంగా విజయోత్సవ ర్యాలీలు నిర్వహించాలని సీఎం చంద్రబాబు నాయుడు పిలుపునిచ్చారు. పార్టీలోకి కొత్తగా చేరే నాయకుల నేపథ్యాన్ని క్షుణ్ణంగా పరిశీలించాలని ఆయన సూచించారు. మాజీ ఎమ్మెల్యే, టీడీపీ సీనియర్ నేత మాగంటి గోపీనాథ్ మృతి పట్ల ముఖ్యమంత్రి సంతాపం వ్యక్తం చేశారు. మరోవైపు ప్రధాన ప్రతిపక్షమైన వైఎస్సార్సీపీ రాష్ట్రవ్యాప్తంగా ద్రోహ దినం పేరుతో నిరసన కార్యక్రమాలు చేపట్టింది. విద్యా, ఉద్యోగ వార్తలు కీలక అప్డేట్స్ విద్యార్థులకు ముఖ్య గమనిక. ఏపీ ఇంటర్ సప్లిమెంటరీ ఫలితాలు రెండు వేల ఇరవై ఐదు విడుదలయ్యాయి. విద్యార్థులు తమ మార్కులను అధికారిక వెబ్సైట్ లేదా వాట్సాప్ ద్వారా తనిఖీ చేసుకోవచ్చు. టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ టీఈటీ మరియు డిఎస్సి పరీక్షల తేదీల్లోనే యూజీసీ నెట్ రెండు వేల ఇరవై ఐదు పరీక్షలు రావడంతో అభ్యర్థులు ఆందోళన చెందుతున్నారు. ఏపీ లాసెట్ రెండు వేల ఇరవై ఐదు ఫలితాల విడుదల తేదీ ఖరారైంది. నిరుద్యోగులకు ఇది శుభవార్త. ఇంటర్ అర్హతతో కేంద్ర కొలువులు లభించే అవకాశం ఉంది. అలాగే మెగా డిఎస్సికి కూడా ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. ఉపాధ్యాయుల బదిలీలు, పదోన్నతులు ఆన్లైన్ పద్ధతిలో పారదర్శకంగా జరుగుతాయని అధికారులు స్పష్టం చేశారు. అభివృద్ధి పాదం రాష్ట్ర ప్రగతి రాష్ట్ర అభివృద్ధిలో భాగంగా విజయవాడ రైల్వే స్టేషన్ను రూ. ఎనిమిది వందల యాభై కోట్లతో ఆధునీకరించే పనులు చేపట్టనున్నారు. ఆంధ్రప్రదేశ్లో కొత్తగా మరో నాలుగు లైన్ల హైవే నిర్మాణానికి రూ. ఒకటి వంద డెబ్బై తొమ్మిది కోట్లు కేటాయించారు. ఇది రవాణా వ్యవస్థను మరింత పటిష్టం చేస్తుంది. కృత్రిమ మేధ ఏఐ విద్యను ప్రోత్సహించే దిశగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రముఖ టెక్ దిగ్గజం ఎన్విడియా ఎన్వీఐడిఐఏతో కీలక ఒప్పందం కుదుర్చుకుంది. ఈ ఒప్పందం ద్వారా రాష్ట్రంలోని పది సున్నా మంది ఇంజనీరింగ్ విద్యార్థులకు ఏఐ విద్య, నైపుణ్యాభివృద్ధికి ఎన్విడియా తోడ్పడుతుంది. మరికొన్ని ముఖ్యాంశాలు. తిరుమల లడ్డుకు జియోగ్రాఫికల్ ఇండికేషన్ జీఐ ట్యాగింగ్ లభించింది. మాసూల బీచ్ ఫెస్ట్ ఘనంగా జరిగింది. రుతుపవనాల మందాగమనం కారణంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో భిన్నమైన వాతావరణ పరిస్థితులు నెలకొన్నాయి. తిరుమల కల్తీ నెయ్యి కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. శ్రీశైలం ప్రాజెక్టు వద్ద కేబుల్వేలో సాంకేతిక లోపం తలెత్తడంతో సర్వే పనులకు అంతరాయం ఏర్పడింది.